అన్నమయ్య జిల్లా రాజంపేట చక్రాలమడుగు మురికి నీటిలో నిర్మిస్తున్న శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. శాస్త్రం వాస్తు ప్రకారం ఒక దేవస్థానం, మసీదు, చర్చిలు నిర్మించాలంటే పరిశుభ్రమైన విశాలమైన స్థలంలో దేవస్థానాలు నిర్మిస్తారు. రాజంపేటలో కబ్జాకు గురైన చక్రాల మడుగులో అక్రమంగా కట్టిన రూములను కాపాడుకోవాలనడానికి ప్రభుత్వం తొలగించకుండా తెలివితేటలతో కబ్జాదారులు శ్రీ వెంకటేశ్వర్ల స్వామి దేవస్థానాన్ని నిర్మిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరాల నుండి చక్రాల మడుగుని కబ్జా చేసి దొంగ ఆన్లైన్లు మరియు రిజిస్ట్రేషన్లు చేపించి రూములు కట్టింది స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలేనని ప్రజలందరికీ తెలుసు. అక్రమ రూములను తొలగించకుండా టీడీపీ పార్టీ ప్రభుత్వం ఆపుతోంది సరే, కానీ మడుగు కబ్జాకు గురైన ఆధారాలని హైకోర్టు న్యాయస్థానంలో చూపించి మడుగులని కాపాడండి అంటే న్యాయస్థానం చూస్తూ ఊరుకోదు కదా. అక్రమంగా నిర్మించిన నాటివి బడి అయినా గుడి అయినా రూములైనా ఒకటే ధర్మం ప్రకారం న్యాయస్థానం అన్నిటినీ కులదోసి పడగొట్టి కబ్జాలకు గురైన చక్రాల మడుగుని కాపాడుతుంది అని ఇది సత్యమని అన్నారు.